హాయ్ అండి, Mee Bujji Varalaxmi. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది. ఇది అభిమాన సినిమాలోని పాట అండి. ఈ సినిమా పాట వరుసని పాట బల్ల ప్రసాద్ గారు రాశారండి. ఈయన సూరంపాలెం వాస్తవ్యులు. జై శ్రీరామ్. ఓహో కలియుగ మానవుడా మాయలోకము నేలకురా, రామ రామ అంటే నీ పాపం పోవునురా. ఓహో కలియుగ మానవుడా మాయలోకము నేలకురా, రామ రామ అంటే నీ పాపం పోవునురా. బాహుబంధమంటావు, ప్రేమ పాసమంటావు, పనికిరాని వారి కోసం తపన పడుతూ ఉంటావు. బాహుబంధమంటావు, ప్రేమ పాసమంటావు, పనికిరాని వారి కోసం తపన పడుతూ ఉంటావు. నిన్న ఎప్పటికీ రాదు రేపు నీదని అనుకోకు, నిన్న ఎప్పటికీ రాదు రేపు నీదని అనుకోకు, నేడు జరిగింది ఎంతో అంతే అనుకోరా. ఓహో కలియుగ మానవుడా మాయలోకము నేలకురా, రామ రామ అంటే నీ పాపం పోవునురా. మేడమిద్దెలంటావు, ఆస్తిపాస్తులంటావు, ఎంత కూడబెట్టుకున్న సుఖము లేదంటావు. మేడమిద్దెలంటావు, ఆస్తిపాస్తులంటావు, ఎంత కూడబెట్టుకున్న సుఖము లేదంటావు. మంచే వెంటే వస్తుంది మాటే చానాళ్ళుంటుంది, మంచే వెంటే వస్తుంది మాటే చానాళ్ళుంటుంది. మానవ సేవే మాధవ సేవంటూ ముందుకు సాగాలి. ఓహో కలియుగ మానవుడా మాయలోకము నేలకురా, రామ రామ అంటే నీ పాపం పోవునురా. అన్నదమ్ముడంటావు, ఆలు బిడ్డలంటావు, ఎంతమంది ఎవ్వరున్నా ఎవరు నీవు అంటావు. అన్న తమ్ముడంటావు, ఆలు బిడ్డలంటావు, ఎంతమంది ఎవ్వరున్నా ఎవరు నీవు అంటావు. ఇప్పటికైనా తెలిసిందా ఎంత హీనుడవు నీవు, ఇప్పటికైనా తెలిసిందా ఎంత హీనుడవు నీవు. హరే రామ కృష్ణ అంటే పుణ్యం కలుగునురా.
ఓహో కలియుగ మానవుడా మాయలోకము నేలకురా, రామ రామ అంటే నీ పాపం పోవునురా. దేవుడెక్కడ లేడు ఆత్మలోనే ఉన్నాడు, రామ భజన చేసుకుంటే రక్షింపబడతావు. దేవుడెక్కడ లేడు ఆత్మలోనే ఉన్నాడు, రామ భజన చేసుకుంటే రక్షింపబడతావు. రామదాసుడనేనయ్యా ప్రసాదరావుని మరువకయ్యా, రామదాసుడనేనయ్యా ప్రసాదరావుని మరువకయ్యా, రామ రామ కృష్ణ అంటూ ఎప్పుడు మరువమయ్యా. ఓహో కలియుగ మానవుడా మాయలోకము నేలకురా, రామ రామ అంటే నీ పాపం పోవునురా. ఓహో కలియుగ మానవుడా మాయలోకము నేలకురా, రామ రామ అంటే నీ పాపం పోవునురా. హాయ్ అండి, Mee Bujji Varalaxmi. ఈ పాట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఈ పాట ఎలా ఉందో కూడా కామెంట్ చేసి కామెంట్ సెక్షన్లో రాస్తారని కోరుతున్నాను. అలాగే ఈ పాట లిరిక్స్ కొంతమంది లిరిక్స్ అడుగుతున్నారండి, అందుకని ఈ పాట లిరిక్స్ కూడా లాస్ట్లో పెడుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.